దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రార్థించిన తల్లిగారికి నా ప్రత్యేకమైన వందనాలు. ఈటి సమయంలో మనం దేవుని వాక్యం నేర్చుకుందాం. అలాగే చేరి వచ్చినటువంటి నా ఆత్మీయ సహోదరి సహోదరులందరికీ కూడా నా ప్రత్యేకమైన నిండు వందన వచనం తెలియజేస్తున్నాను. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరు బాగున్నారా? పక్కనున్న వాళ్ళని బాగున్నారా అని అడగండి. బాగలేకపోతే మీకోసం ప్రార్థన చేస్తా, ధైర్యంగా ఉండని చెప్పండి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సంతోషంగా ఉన్నవారు బిగ్గరగా యేసయ్యకు స్తోత్రం చెప్పండి. ఒక్క మాటతోనేనా అమ్మా? గట్టిగా చెప్పండి బిగ్గరగా. అట్లా రాగం తీయాలి. ఒక మాటతో కట్ చేస్తారేంటి? దేవునికి స్తోత్రం కలుగును గాక. మంచిది. మనం తొంభై కీర్తన నేర్చుకుంటున్నాం. పన్నెండో వచనంలో మనం ఆగాం. కొద్ది రోజులుగా పన్నెండో వచనాన్ని ధ్యానం చేస్తూ వస్తున్నాం. మాకు నేర్పుము అనే విషయాన్ని నేర్చుకుంటున్నాం. పోయిన వారం మనం ఏం నేర్చుకున్నాం? వాక్యము నేర్పు, మాకు వాక్యము నేర్పు అని రెండోది నేర్చుకున్నాం. మూడోది కూడా కొంచెంగా మీకు తెలియజేశాను. ఏంటంట? కీర్తనలతో దేవుణ్ణి స్తుతించటం, కీర్తనలతో దేవుణ్ణి స్తుతించటం నేర్చుకోవాలి. దాని గురించినటువంటి విషయాలు కూడా మనం చదువు చదువుకున్నాం. ఈ సమయంలో మన మూలవాక్యం చదువుకుందాం. కీర్తనల గ్రంథం తొంభయో కీర్తన పన్నెండవ వచనాన్ని మనం చదువుకుందాం. మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చేయుము, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పుము. దేవునికి మహిమ కలుగును గాక. దేవునిలో మనము అన్నీ నేర్చుకొని ఉండాలి. ప్రభుని గూర్చినటువంటి మన జీవితం యొక్క విధానం గురించి, వాక్యం గురించి, ప్రార్థన గురించి, స్తుతించటం గురించి ప్రభు మనకు ఏవేవైతే నేర్పించాలని ఆయన ఉద్దేశము, తలంపు, చిత్తం కలిగి ఉన్నారు, అవన్నీ మాకు తెలియచేయండి ప్రభువా, మాకు నేర్పించండి ప్రభు అని ప్రభు సన్నిధిలో మనం అడగాలి ప్రభుని. ప్రభు అంటాడు, నన్ను అడుగండి అన్నాడు. అడుగుడి మీకు ఇవ్వబడతాయి, తట్టుడి మీకు తెరవబడును, వెతుకుడి మీకు దొరుకును, వెతుకు ప్రతివానికి దొరుకుతానని చెప్పాడు దేవుడు. హల్లెలూయా. మనం వెతకాలి, అడగాలి. దేవుని ఆత్మచేత నింపబడాలని అడగాలి. ఆత్మ సంబంధమైనటువంటి జీవితం కావాలని అడగాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు మనం ఆ ద్వితీయోపదేశ కాండంలో ముప్పై ఒకటవ అధ్యాయం పంతొమ్మిదవ వాక్యం, కీర్తనలతో దేవుణ్ణి స్తుతించడం నేర్చుకోవాలి మనం. ప్రభు నేర్పించమని చెప్తున్నారు. ముప్పై ఒకటి పంతొమ్మిది ద్వితీయోపదేశ కాండం.
కాబట్టి మీరు
కాబట్టి
కీర్తన వ్రాసి
కాబట్టి మీరు ఈ కీర్తన వ్రాసి ఇశ్రాయేలీలకు నేర్పండి.
కీర్తన వ్రాసి ఇశ్రాయేలీయులకు నేర్పుడి. ఈ కీర్తన
ఏంటంటే కీర్తన రాసి మీరు ఇశ్రాయేలీలకు నేర్పుడి.
ఈ కీర్తన ఇశ్రాయేలీయుల మీద నాకు సాక్షార్థంగా ఉండునట్లు దానికి వారికి కంఠపాఠముగా చేయించుము.
ఈ కీర్తన ఇశ్రాయేలీల మీద నాకు సాక్షార్థముగా నుండునట్లు దానిని వారికి కంఠపాఠముగా చేయించుము. ఏం చేయాలంట? కంఠపాఠంగా నేర్చుకొని ప్రభుని స్తుతించాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఈనాడు నా దేవుని ప్రజలారా, సంఘమా చూస్తే, సంఘాలలో మనం గమనిస్తే ఆత్మతో పాడి స్తుతించేవారు కనబడటం లేదు, కనుమరుగైపోతున్నారు అన్నమాట. ఆ స్తుతి పాటను జీవితానికి అనువదించుకొని దాన్ని అనుభవిస్తూ, దాన్ని తలంచుకుంటూ ప్రభువుని గణపరుస్తూ వారి జీవితాల్లో ప్రభు చేసిన కార్యాలు, కష్టాల నుంచి తప్పించినటువంటి ఆ పాటలో ఉన్నటువంటి మాధుర్యాన్ని అనుభవిస్తూ పాడి స్తుతించే వాళ్ళు కనబడటం లేదన్నమాట. పై పైన పాడుతున్నారు, పెదాలతో పాడుతున్నారు, ఏదో పాడాలి కాబట్టి పాడుతున్నాం, లేకపోతే పాస్టర్ గారు పాడండి అని ప్రత్యేకంగా ఆహ్వానిస్తే పాడుతున్నాం. కానీ ఇక్కడ అట్లా కాదు, కృతజ్ఞతాస్తుతులతో ప్రభువుని స్తుతించటం నేర్చుకోవాలి. ప్రతి విషయంలో కూడా ప్రభువుకు స్తుతి చెల్లించటం మనం నేర్చుకోవాలి. దాన్ని నాకు నేర్పు ప్రభు అని అడగాలి. మోషేకు ప్రభు చెప్పారు, మీ పిల్లలకు, సమాజంలో ఉన్న ఇశ్రాయేలీలందరికీ కూడా ఈ స్తుతి కీర్తన కంఠపాఠంగా నేర్పించుము అని. ఈనాడు బుక్స్ ఉన్నాయి, ఈనాడు అన్నీ ఉన్నాయి, చూసి పాడడానికి చాలామందికి ఒళ్ళు బద్ధకమవుతుంది, కష్టమవుతుంది. కానీ ఒకనాటి ప్రజను మనం చూస్తే, పాతకాలం నాటి ప్రజల్ని కనుక మనం గమనిస్తే, ఎలాంటి చదువు లేని వారు, విద్య లేని వారు, వాళ్ళు అక్షర అభ్యాసం చేయనటువంటి, అక్షర జ్ఞానం లేనటువంటి వాళ్ళు పాటలను వాళ్ళు కంఠోపాఠం చేసి ఒక పది ఇరవై పాటలు వాళ్ళు నేర్చుకొని ప్రభువుని స్తుతించేవాళ్ళు. ఎలాంటి బుక్స్ చూడకుండా ఎల్లవేళలా ప్రభువుని గణపరిచేవారు. వెనకటికి మనకు వీధికి ఒక స్తంభం ఉండేది. ఆ స్తంభాల దగ్గర కూర్చొని రాత్రిపూట ప్రభువుని స్తుతించేవాళ్ళు సమాజంగా కూడుకొని. ఇలా పడుగులు తీయడానికి వెళ్ళినా, కోత కోయడానికి వెళ్ళినా, నాట్లు వేయడానికి వెళ్ళినా ఆత్మ సంబంధమైన వైరాగ్యం కలిగిన వారు, ఆత్మీయతలో ఎదుగుతున్నటువంటి ఆనాటి ప్రజలు ఏ పనికి వెళ్ళినా కూడా అక్కడ ప్రభువుని స్తుతించే వాళ్ళు అన్నమాట, ఘనపరిచే వాళ్ళు, ఉల్లాసం పొంది ఉల్లాసంతో ప్రభుని ఘనపరిచేవారు. ఈరోజు అలాంటి వాళ్ళు కనుమరుగైపోయారు. చూద్దామన్నా కనపడటం లేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.
ఈనాడు అలాంటి వారు కనపడటం లేదు. కానీ స్తుతి చేయటం యథార్థవంతులకు శోభస్కరమని కీర్తన గ్రంథంలో రాయబడింది. మనం స్తుతి చేయటం ప్రభు దగ్గర నేర్చుకోవాలి. ప్రభువా మాకు నేర్పించు అని ప్రభుని అడగాలి. నేర్చుకోవడానికే నేర్చుకోవడానికే నూట ఇరవై మందిని ప్రభువు మేడగది మీద కనిపెట్టుకుని ఉండమన్నాడు. దేని కొరకు? నేర్చుకోవడానికి. ఏం నేర్చుకోవాలి? ప్రార్థన నేర్చుకోవాలి. ఏం నేర్చుకోవాలి? ప్రభువుని స్తుతించటం నేర్చుకోవాలి. ఎవరి దగ్గర? ప్రభు దగ్గర. ప్రభు పాదాలు పట్టుకొని మాకు నేర్పు ప్రభు అని వాళ్ళు అడిగారు. ప్రభు వాళ్లకు ఆత్మలో నేర్పించటం ప్రారంభించాడు. పరిశుద్ధాత్మ శక్తిని కూడా వాళ్ళకు అనుగ్రహించి వాళ్ళు ఈ లోకంలో ఎలా బ్రతకాలో ఆయన నడిపించాడు, వారిని నింపాడు, వారిని దర్శించాడు. విద్య లేని పామరులను వాళ్ళు నేర్చుకోవడానికి ఇష్టపడ్డారు గనక వాళ్ళు విద్య ఉన్న వారికంటే ఎక్కువ పాండిత్యం కలిగిన వారిగా, జ్ఞానం కలిగిన వారిగా ప్రభు వారిని చేసి అభిషేకించాడు. హల్లెలూయా. కారణం ఏం నేర్చుకున్నారంటే వాళ్ళు స్తుతించటం నేర్చుకున్నారు. ఏం నేర్చుకున్నారండి చెప్పరండి? స్తుతించటం. మనం స్తుతిస్తున్నాం ఆ రోజును. దావీదు అంటాడుగా, ఆయన మంచం మీద పడుకొని ప్రభుని ధ్యానించాడు, అంటే స్తుతించాడు. రాత్రి జాముల యందు ఆయన్ని ధ్యానిస్తుంటే ఆయనకు క్రొవ్వు మెదడు దొరికినట్లుగా మాధుర్యంగా ప్రభు నామస్మరణ ఉందట. ఆమేన్. క్రొవ్వుతో కూడిన మెదడు ఫ్రై చేసుకుంది అంటే ఎంత మధురంగా టేస్ట్గా ఉంటుందో, ప్రభుని స్తుతించటం అంతకంటే గొప్పగా మాధుర్యంగా ఉంటుందని ఆయన ఆనందంగా కీర్తన ఎత్తిపట్టి రాశాడు. ఆమేన్. ఈనాడు స్తుతించమంటే కష్టమైపోతుంది. ఆరాధనలో కోసేపు స్తుతించమంటే బలహీన పడిపోతున్నారు, నీరసించిపోతున్నారు, గట్టిగా ప్రభుని స్తుతించలేక పోతున్నారు. తీవ్రత లేదు, ఆత్మభారం లేదు. ఆత్మభారం ఉన్న వాళ్ళు గొంతును లెక్క చేయరు, శరీరాన్ని లెక్క చేయరు. స్తుతించటం నేర్చుకుంటున్న వాళ్ళకి దేవుణ్ణి స్తుతించటంలో ఎవరు ఆపినా ఆగరండి. ఆమేన్, హల్లెలూయా. ఎవరు ఆపితే ఆగిపోరు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. అందుకనే ఇలాంటి వారు ఆత్మతో పాడేవాళ్ళు కనుమరుగైపోతున్నారు, కనబడటం లేదు. పెదాలతో పాడేవారు బాగా కనపడుతున్నారు. దేంతో? పెదాలతో. అప్పటికప్పటికి ఒక సిద్ధపాటు లేకుండా ఒక పాట పాడాలన్నా ఆరాధన చేయాలన్నా ఒక సిద్ధపాటు అనేది లేకుండా, ప్రాక్టీస్ అనేది లేకుండా ఎలా పడితే అలా ఇష్టానుసారంగా పాడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారండి. హల్లెలూయా. మనం స్తుతిస్తే మన పరిస్థితులు మారిపోవాలండి. ఆమేన్. పౌలు శీలను చెరసాల్లో తీసుకె తీసుకెళ్ళి వేశారు. ఎక్కడేశారండి?
చెరసాల్లో తీసుకెళ్ళి వేసి ఊరికనే అలా ఉంచలేదు, బొండలతో వాళ్ళ కాళ్ళను చేతులను బిగించారు. ప్రతికూల పరిస్థితి అది, అనుకూల పరిస్థితి కాదది. ఏ పరిస్థితి అట అది? ప్రతికూలం, భిన్నమైన పరిస్థితి. ఇలాంటి కఠోరమైన పరిస్థితుల్లో కాళ్ళు చేతులు కట్టేసి బొండలతో బిగించారే, అలాంటి పరిస్థితుల్లో కూడా పౌలు సీల యొక్క హృదయాంతరంగంలో నుంచి ఆ ఏమొస్తుందట? స్తుతి, ప్రార్థన. ఏమొస్తుందట? సహజంగా ఒక మానవ శరీరంలో ఉన్నటువంటి వ్యక్తులకు బొండలతో బిగించి చర చెరసాల్లో వేసి కొరడాలతో కొడితే హృదయంలో నుంచి బాధ రావాలి, కన్నీళ్ళు రావాలి, అమ్మ అయ్యా అనే తీవ్రత రావాలి, వేదన పొంది ముక్కి మూలగాలి, రక్షించని ఏడవాలి. కానీ వాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారట? స్తుతిస్తున్నారు ప్రభువుని. ఈ స్థితి ఇచ్చినందుకైనా నీకు ఈ కాళ్ళు చేతులు కట్టేసి బొండలతో బిగించిన మా నోటిని బంధించకుండా చేసావు ప్రభువా, నీకు స్తోత్రాలని స్తుతి చెల్లించారు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రతికూల పరిస్థితిని అనుకూలపరుచుకునేవాడే క్రైస్తవుడు. ఆమేన్. కాళ్ళు చేతులు కట్టేస్తే నోరు మాత్రం నిన్ను స్తుతిస్తుంది ప్రభా. ఈ స్థితిలోనైనా నిన్ను స్తుతించే పరిస్థితిని కలగచేసినందుకు నీకు స్తోత్రాలని ప్రభువుని పాడి స్తుతించారట. ఈనాడు ఎలాంటి బొండలు మీకు బిగించకపోయినా సంఘంలో ఆయన్ని చప్పట్లతో స్తుతించలేకపోతున్నారు. రెండు అడుగులు అటేసి కదిలి ప్రభువుని స్తుతించలేకపోతున్నారు. ఈనాడు మిమ్మల్ని ఎవరు బంధించారో తెలుసా? స్తుతించని వాళ్ళని అపవాది బంధించాడు మిమ్మల్ని. అపవాది చెరలో మీరు ఉన్నారు, జాగ్రత్త. ఆనాడు వాళ్ళు భౌతిక సంబంధమైన చెరలో వాళ్ళు బంధించబడి ఉన్నప్పటికీ వాళ్ళ ఆత్మలకు ఎలాంటి యొక్క బంధము బంధకాలు లేవండి. ఆమేన్, హల్లెలూయా. వాళ్ళ యొక్క స్తుతి, వారి యొక్క ప్రార్థన వాళ్ళు ప్రభు దగ్గర నేర్చుకున్నారు ఉపవాస ప్రార్థనలో. వాళ్ళ పరిస్థితులన్నిటిని కూడా మార్చి చెరసాల పునాదులు అదిరిపోయి ఒక కుటుంబం రక్షించబడేంత పరిస్థితుల్ని ప్రభు కలగజేశాడు. దొంగలు మారేంతగా ప్రభు కలగజేశాడు. స్తుతి వారి స్థితిగతులు పరిస్థితులు మాత్రమే కాకుండా దొంగల ఖైదీల యొక్క పరిస్థితుల్ని కూడా మార్చింది. చెరసాల నాయకుడి యొక్క పరిస్థితిని కూడా మన స్తుతి, మన ప్రార్థన నేర్చుకుంటే ప్రభు దగ్గర మన కుటుంబ పరిస్థితులు, మన వ్యక్తిగత పరిస్థితులు అన్నిటిని కూడా మార్చివేస్తుంది. కానీ మనకు ప్రభుని స్తుతించడం చేతనవటం లేదు. ప్రభుని స్తుతించడం చేతనవటం లేదు, కష్టమవుతుంది చాలామందికి.
హల్లెలూయా. ఏం నేర్చుకుంటున్నారు మీరు ప్రభు దగ్గర? ప్రభు పాదాల దగ్గర ఏం నేర్చుకుంటున్నారు? నేర్పు ప్రభు అని అడుగుతున్నారు అసలు. హల్లెలూయా. చెప్పానుగా, శిష్యులు ఏమని అడిగారట? వెండి బంగారాలు అడగలేదు, ఆస్తులు అడగలేదు, వజ్ర వైడూర్యాలు అడగలేదు. ప్రభు అవన్నీ ఇచ్చడానికి సామర్థ్యం కలిగిన వాడని వాళ్ళకి తెలుసు. ఒక అందమైన లగ్జరీ లైఫ్ అడగలేదు, అప్పులు తీర్చని అడగలేదు, మంచి వస్త్రాలు కావాలని అడగలేదు. వాళ్ళు ప్రభు దగ్గరికి వచ్చి వాళ్ళు వినయముగా, దీన మనస్సుతో, అమాయకంగా, ప్రభువా మాకు యోహాను తన శిష్యులకు నేర్పినట్లుగా మాకును మీరు ప్రార్థన నేర్పండి ప్రభు అని అడిగితే ప్రభు ఎంత సంతోషపడ్డాడో తన శిష్యుల్ని చూసి. ఈరోజు ప్రభు నిన్ను చూసి అలా సంతోషపడగలుగుతున్నాడా? ప్రభు నిన్ను చూసి అలా ఆనందపడగలుగుతున్నాడా? ఎంతసేపు మన పరిస్థితులు, మన స్థితిగతులు ప్రభు దగ్గర పెడుతున్నాం, కానీ ప్రభువా నాకు నిన్ను గూర్చినటువంటి వాక్యము కానీ, ప్రార్థన కానీ, విశ్వాసము కానీ మాకు నేర్పించు ప్రభు, నిలబడటం ఎలా నేర్చుకోవాలో నేర్పించు ప్రభు అని అడిగేవారు కనుమరుగైపోతున్నారు సంఘంలో. ఎంతసేపు ముక్కు చీముడు కారుతుంది, గొంతు దగ్గులేస్తుంది, అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అయ్యే అడుగుతున్నాం. కానీ అడగవలసింది మనం ప్రభువుని అడగటం లేదు. నేర్చుకోవాల్సింది ప్రభు దగ్గర నేర్చుకోలేకపోతున్నారు. లోకంలో ఉన్నాయన్నీ కూడా నేర్చుకుంటున్నారు. ఈరోజు స్తుతించే భక్తులు ప్రభుకు కావాలి. ఎవరు కావాలి? స్తుతించే భక్తులు. మేము నేర్చుకుంటాం ప్రభువా, మాకు నేర్పనే భక్తులు ప్రభుకు కావాలి. మాకంతా వచ్చు, మాకేం నేర్పొద్దు అనే వాళ్ళు ప్రభుకు అవసరమే లేదండి. హల్లెలూయా. శాస్త్రులు పరిసయ్యులు అంటారు వాళ్ళని. ఏమంటారు? శాస్త్రులు పరిసయ్యులు, టెంక ముదుర్లాళ్ళు. హల్లెలూయా. అలాంటి వారు ప్రభు సన్నిధిలో నిలవలేరండి. దేవునికి స్తోత్రం. ఈనాడు పాటలు కూడా చాలా చండాలంగా రాస్తూ సినిమా మ్యూజిక్లు పెడుతూ లోక సంబంధమైన పాటలు పాడుతున్నారు చాలామంది. క్రైస్తవ పాటలుగా సినిమా పాటల్ని చిత్రీకరిస్తున్నారు, అవునా కాదా? లోక సంబంధమైన పాటలు. ఈయన నేను ఓసన మినిస్ట్రీలో ఊహకందని ప్రేమలోనే ఒక పాట ఉంది. పాట అద్భుతంగా ఉంటుంది, కానీ సెకండ్ ఇంటర్లీడ్లో సంక్రాంతి సినిమా యొక్క మ్యూజిక్ పెట్టారు. ఏం మ్యూజిక్? సంక్రాంతి సినిమా యొక్క మ్యూజిక్. మీరందరు తెలుసా? కోరస్ వస్తుంది, తాన నాన తన నాన తాన నానా. ఎక్కడిది అది? సినిమాలో నుంచి తీసుకున్న బిట్ అది. సంక్రాంతి సినిమాలో ఒక పాటలో ఒక బిట్ అది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ యొక్క బిట్ అది. పాడుతున్నారు, కానీ అది దేవునికి మహిమకరంగా అయితే లేవు. మనుషులకు ఆనందకరంగా ఉన్నాయి, మనుషులకు ఆకర్షించే విధంగా ఉన్నాయి, కానీ దేవుణ్ణి ఆకర్షించటం లేదు. అవునా కాదా? నోరు మెదగట్లేదు ఎవరికి. మీరు వినండి, కాకపోతే ఇంటికి వెళ్ళి పదిసార్లు వినండి ఆ పాటని.
పదిసార్లు వినండి. ఈనాడు హోసన్నా మినిస్ట్రీలో ప్రతి ఇయర్ పాటల్లో అన్ని సినిమా మ్యూజిక్లే. సంగీతం కాస్తో కూస్తో తెలుసు కాబట్టి నాకు అర్థమవుద్ది. సంగీతం కాస్తో కూస్తో తెలుసు కాబట్టి అర్థమవుతుంది. ప్రతి పాటలో ఏదో ఒక సినిమా బిట్టు, ఇంటర్లీడు, బ్యాక్గ్రౌండ్. ఇవి దేవునికి మహిమకరంగా ఉండవు, మనుషులను ఆనందపరుస్తాయి. ఒకనాడు యేసన్న గారు ఆత్మతో ఇందాక మనం పాడుకున్నాం పాట, ఏం పాట? నా హృదయాన కొలువైన. అది ఎంత మధురంగా వాక్యంతో ఆ ప్రభువుని మహిమపరిచే రీతి. అలాంటి పాటలు ఇప్పుడు కనుమరుగైపోయాయి. ఉన్నాయా? లేవు. వ్యవస్థ అంతా భ్రష్టు పట్టిస్తున్నారు. సినిమా మ్యూజిక్లు, సినిమా పోకడలు ఇవన్నీ తీసుకొచ్చి ప్రభు పరిచర్యను పాడు చేస్తున్నారు. సాతానుడు అలా కొంతమందిని ఎంపిక చేసుకుంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమవుతుందా? అర్థమవుతుందా మీకు? చూడండి దేవుని ప్రియులారా, ఈనాడు వ్యవస్థలు, క్రైస్తవ వ్యవస్థ, క్రైస్తవ సమాజం పాడైపోతుంది. ఈనాడు మనుషుల్ని ఆకర్షించేలాగున్నాయి. ఏంటంట? సినిమా మ్యూజిక్లు ఉంటున్నాయి, సినిమా పాటలు. అది క్రైస్తవ పాటో సినిమా పాటో కూడా అది ఒక ఏసయ్య అనే మాట వినపడేంత వరకు కూడా అర్థం కావట్లేదు. అవునా కాదా? మీరు నిజం చెప్పండి, దేవుని సన్నిధిలో ఉన్నారు. ఏసయ్య ప్రార్థన అనే ఒక ఆత్మ సంబంధమైన ఒక మాట వినపడేంత వరకు కూడా అది సినిమా పాట అర్థం కావట్లేదు, దేవుని పాట అర్థం కాని యొక్క దుర్వ్యవస్థకు వ్యవస్థలు, క్రైస్తవ సంఘము, క్రైస్తవ సంగీతకారులు, రచయితలు పడిపోయారు. సాతానుడు అలా పడగొడుతున్నాడు వ్యవస్థల్ని. ఈనాడు దేవుని బిడ్డ మనం మనము మన పరిస్థితులు అలా ఉండకూడదు. సత్యమేంటో అసత్యమేంటో మనం గ్రహించాలి. దేవునికి స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇలా ఉన్నాయి పరిస్థితులు. ఇవి మనుషులకు ఎలా ఉంటాయట నచ్చొచ్చు, కానీ దేవునికి మాత్రం నచ్చవండి. వెనకటికి ఒక పాట మనం చూడగలం, చాలా అద్భుతంగా పాడారు. మొన్న ఒక అమ్మాయి నేను స్టేటస్ చూశాను, అటు అన్య అన్యురాలు, క్రైస్తవురాలు కాదు, అన్యురాలు. అమ్మాయి ఎప్పుడు దేవుని గురించి పెట్టదు. ఒకరోజు మొన్న ఈ మధ్య కాలంలో దేవుని గురించి పెట్టింది. అమ్మాయి నెంబర్ నా దగ్గర ఉంది. నేను ఎక్కువగా స్టేటస్లు చూడను, ఎక్కువగా చూడను, అతి తక్కువగా చూస్తాను. ఎందుకు ఆ రోజు ఆ అమ్మాయి స్టేటస్ చూశాను. చూస్తే ఆ అమ్మాయి దేవుని పాట పెట్టింది. ఏదో ఆశ నాలో, ఏదో ఆశ నాలో, నీ కొరకే జీవించని ఏరై, అంతేనా, పారే ప్రేమ నాలోనే ప్రవహించని మితిలేని ప్రేమ.
అది యేసయ్య దగ్గరికి పోనంత వరకు అది తీసేశారు, ఇక్కడ వరకు బిట్టు పెట్టారు, కడి చేసి ఇది సినిమా పాట, ఇది అన్యులు కూడా ఏం చేస్తున్నారంట, వాళ్ళ ప్రేమలకు, వాళ్ళ లోక సంబంధమైన ప్రేమలకు అను అట్లున్నాయి. మరి అది సినిమా పాటలాగానే ఉందా, దేవుని పాటలాగా లేదండి. ఉందా? Praise the lord. ఇందాక పాడాడు, ఎందుకని నేనంటే ఇంత ప్రేమ. కానీ ఇలా ఉన్నాయి పాటలు. కానీ ఒకప్పుడు ఎలా పాడారు భక్తులు? వాక్యంలో నుంచి దేవుని ప్రేమ ఇదిగో జనులార భావంబునం తెలియరే, కేవలము నమ్ముకొనినా పరలోక జీవంబు మన కబ్బును, కేవలము నమ్ముకొనినా పరలోక జీవంబు మన కబ్బును. ఎట్టుందా పాట?
వాక్యానుసారంగా
వాక్యానుసారంగా పరలోక మహిమను అనుభవించే రీతిగా ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. ఇలా వ్యవస్థలు పాడైపోతున్నాయి. అంత్యకాల దినాల్లో మనం ఉన్నాం. సాతానుడు కూడా సంగీత విద్వాంసుడు ఒకప్పుడు పరలోకంలో. వాడిప్పుడు భూమి మీద చలామణి అవుతూ ఇప్పుడున్న క్రైస్తవ సంగీతకారులందరినీ వాడు ఆవహించి వాడి లోకాన్ని క్రైస్తవ్యంలోనికి తీసుకొస్తున్నాడు. వాడి భజనలన్నీ అడిగి తీసుకొస్తున్నాడంట.
క్రైస్తవ క్రైస్తవ
చెప్పండి. ఒక అడుగు ముందుకేసి ఆ మధ్య భ్రష్టంగా పోయిన సంవత్సరం ఈ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్కు పాట పాడారు. ఏం పాట పాడారు? ఏం పాట పాడారు క్రైస్తవులు? భ్రష్ట క్రైస్తవులు ఏం పాడారు? ఊ అంటావా ఏసయ్యా, ఊ అంటావా ఏసయ్యా అనేది ఎంత ట్రోలింగ్ నడిచింది.
పాడి
పాడిరా పాడలేదా?
పాడిరు.
అది పాడిరు. అది మాత్రమే కాకుండా ఇంకొకటి, నేను పుట్టాను ఏడ్చిందనే పాట ఏసయ్యకు ఆపాదించి పాడారు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో.
ఇంకోటి పాట మిసాలు పాట పోయారు పోయారు.
ఇవన్నీ కూడా దేవుని నామానికి అవమానం తీసుకొచ్చాయి. ఇంకా ప్రసన్న బోల్డ్ అయితే ఏం పాడింది చెప్పండి, మీరే చెప్పాలి. నేనేమో ప్రియురాలిని, ఎంత ట్రోల్ నడిచిందో social media three years. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అట్లున్నాయి అన్నమాట, సమాజం అట్లా ఉంది. వెనకట ప్రభుని స్తుతించారు. ఇప్పటికీ కొన్ని పాటలు ఉన్నాయి, ఆత్మ సంబంధం పాటలు లేవు అనటం లేదు. హల్లెలూయా. మొన్న నేను పాడాను, వినంగానే నచ్చింది. ఏ పాట? నీ ఆత్మ నాతో ఉంటే అద్భుతాలు జరుగుతాయి ప్రభువా, నీ ఆత్మ సంసోను మీదికి బలంగా దిగి వచ్చినందున చెప్పండి, ఏం చేశాడు?
కట్లు తెంప కాల్చబడ్డాయి.
కాల్చారు, కట్లు కాలబడ్డాయి. సాంసోను మీద దిగి వచ్చాడు, ఫిలిస్తీన్లను ఓడించాడు. ఎలీషా మీదికి నీ ఆత్మ దిగి వచ్చినందున రెండంతల అభిషేకాన్ని పొందుకున్నాడు. యోర్దాన్ నదిని దుప్పటితో చీల్చాడు. ఇవి ఆత్మ సంబంధంగా వాక్యంతో కూడినవై ఉంటాయి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కానీ మీకు అవి నచ్చవు. ఏం నచ్చుతాయి? మీకు ఏమైనా డిస్క్ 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 అనాలి. ఏమనాలి చెప్పండి? Praise the lord, హల్లెలూయా. అవి మీకు నచ్చుతాయి, దేవునికి నచ్చవు. అర్థమవుతుందా? స్తుతించటం నేర్చుకోవాలి. ఏం నేర్చుకోవాలి? పొద్దున్నే నేను పాడాను పాట, నాకు చాలా ఇష్టం. ఏం పాట? ఈ స్తుతి నీకే మా యేసుదేవా, మనసార నిన్నే సేవింతుము, మా మనసార నిన్నే సేవింతుము, పరలోక దూతాలి స్తోత్రాలతోనే మా స్తోత్రగానాలు గైకొనుమా. అద్భుతమైన చరణాలు. జగతికి పునాది నీవని, మాలో నీవు ఊపిరి నీదేనని, మా పోషకుడవు నీవేనని, మా కాపరివి నీవేనని, మా హృదయాలలో ఉండాలని, నీ సాక్షిగా మేము బ్రతకాలని, ఈ స్తుతి నీకే మా యేసుదేవా, మనసార నిన్నే సేవింతుము. ఈ పాడే వాళ్ళు కరువైపోతున్నారండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుని ప్రేమను గురించి వివరిస్తున్నటువంటి ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో అద్భుతమైన పాటలు ఉన్నాయి. అవి పాడేవాళ్ళు లేరు. అవి పాడేవాళ్ళు అసలు కనుమరుగైపోతున్నారు. ఇంకా ఒక తరానికైతే అసలు ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు అంటే ఏంటో కూడా తెలియకుండా పోయేటట్టుంది. హల్లెలూయా. ఆనాటి భక్తులు జీవిత అనుభవాల్లో నుంచి రాస్తారు ఈ పాట. దేవుని ప్రేమ ఇదిగో అనే ఒక బ్రదరు సమూయేలు పాస్టర్ గారు అని ఆయన అన్య కుటుంబం నుంచి రక్షింపబడితే ఆయన సువార్త చెప్పడానికి వెళ్తే స్వజనులు పెండతో మొహాన కొట్టారట, పేడ తీసుకొని రాళ్లతో కొట్టారంట, ఉమ్మేశారట. అప్పుడు ఈ పాట రాశాడట. ఆ బాధలు పడుతూనే వాళ్ళు తిడుతుంటే కొడుతుంటే దేవుని ప్రేమ ఇదిగో జనులారా, భావంబును మీకు తెలియదే, కేవలం నమ్ముకుంటే పరలోక జీవంబు మీకు అబ్బును అనే ఈ పాట ఆ రోజే వెంటనే పాడి ప్రజలకు వినిపించాడంట. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అర్థమవుతుందా నేను చెప్పే వాక్యం?
ఏం పాడుతున్నారో ఏం నేర్చుకుంటున్నారో ఆలోచించుకోండి. ఆమేన్. సినిమా పాటలకు అన్నింటికి కూడా ఇవి డూబ్ అన్నమాట. క్రైస్తవ పాటలు ఇప్పుడు ఉన్నాయి. ఏంటంట, సినిమా పాటలే క్రైస్తవ పాటలు డూబుగా రాస్తున్నారన్నమాట. ఇప్పుడు డూబు, దాని ఒరిజినల్ అక్కడ ఉంటుంది. హల్లెలూయా. అందుకనే మనల్ని ఎవరు ట్రోలింగ్ చేయొద్దు, మనల్ని ఎవరు దూషించొద్దు అంటే దేవుని వాక్యానుసారంగా రాసే అనుభవం ఉంటే రాయాలి, లేకపోతే నోరు మూసుకొని కూర్చోవాలి. ప్రజల్ని, సంఘాలని పాడు చేసే రీతిగా ఉండకూడదండి మన పాటలు కానీ మన యొక్క స్తుతి కానీ. దేవునికి స్తోత్రం. మనం చూస్తే దేవుణ్ణి సన్నిధిలో మోషే జీవితాల్లో, ప్రజల జీవితాల్లో చేసిన మేలులు బట్టి మోషే మిరియాములు ప్రభుని స్తుతిస్తూ వచ్చారు. వాళ్ళు ఎలా స్తుతించారు? నిర్గమకాండం పదిహేనవ అధ్యాయం ఒకటి నుంచి ఇరవై ఒకటో వచనం, ఇరవయో వచనం, ఇరవై ఒకటో వాక్యం చూద్దాం. ఒకటో వచనం చదవండి. మోషే ఏమని పాడాడు? మన జీవితాల్లో కూడా ప్రభు చేసిన కార్యాలను బట్టి మోషే వలె మిరియాం వలె ప్రభుని స్తుతించాలి. పదిహేను ఒకటి.
అప్పుడు మోషేయు ఇశ్రాయేలీయులను యెహోవాను గూర్చి ఈ కీర్తన పాడుడి పాడిరి.
అప్పుడు మోషేయు ఇశ్రాయేలీయులను యెహోవాను గూర్చి ఈ ఈ కీర్తన పాడారు.
యెహోవాను గూర్చి గానం చేసెదను, ఆయన మిగుల అతిశయించి జయించెను.
యెహోవాను గూర్చి గానం చేసేదను, ఆయన మిగుల అతిశయించి జయించెను.
గుర్రమును దాని రౌతును ఆయన సముద్రంలో పడద్రోసెను.
గుర్రమును దాని రౌతులను ఆయన సముద్రంలో పడదోశాడు.
యెహోవాయే నా బలము, నా గానము, ఆయన నాకు రక్షణయు.
యెహోవాయే నా బలము, నా గానము, ఆయన నాకు రక్షణయు, ఆయను ఆయన నా దేవుడు, ఆయనను వర్ణించేదను.
ఆయను ఆయన నా దేవుడు, ఆయనను వర్ణించెదను వర్ణించెదను. ఆయన నా పితరుల దేవుడు, ఆయన మహిమను
ఆయన నా పితరుల దేవుడు. ఆయన ఇలా పాటలు ఎట్టున్నాయి?
ఆయన గురించిన గొప్పతనం
ఆయన గూర్చిన గొప్పతనం, ఆయన చేసిన భీకరమైన కార్యాలను ఎత్తిపట్టి వాళ్ళు వారి జీవితంలో చేసిన మేలులను బట్టి ప్రభుని స్తుతిస్తున్నారు.
గొప్పతనాలు
అది స్తుతి గీతం. ఏ గీతం అంటే అది స్తుతి గీతం.
స్తుతి గీతం.
వాళ్ళు పడిన కష్టాలు, ఇబ్బందుల్లో నుంచి ఎవరు విడిపించారట?
దేవుడే.
ప్రభు విడిపించాడు. ఆయన బలాన్ని, ఆయన పరాక్రమాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తున్నారు. ఆమేన్. మన జీవితంలో కూడా ఇలా నేర్చుకోవాలి, ఇట్లా స్తుతి నేర్చుకోవాలి. నేర్పించు ప్రభు అని అడగాలి. ఇరవై ఒకటి ఇరవై ఇరవై ఒకటి చూద్దాం నేరుగా.
మరియు అహరోను సహోదరియు ప్రవక్తయగు మిర్యాము తంబురను చేతపట్టుకుని స్త్రీలందరూ తంబురలతోనూ నాట్యములతోనూ
మరియు అహరోను అహరోను సహోదరియు ప్రవక్తినియగు మిర్యాము తంబూరను చేత పట్టుకొని స్త్రీలందరూ తంబూరలతోనూ ఏం చేశారంట చెప్పండి?
తంబురతోనూ నాట్యముతోనూ
మరి మీకేమైంది?
చప్పట్లు కొడటానికి కూడా ఒళ్ళు బద్ధకం అవుతుంది. వాళ్ళందరూ ఏంటంట, తంబూరతోనూ నాట్యములతోనూ ఆమె వెంబడి వెళ్ళగా మిర్యాము వారితో కలిసి ఏమెత్తిందంట ఆమె?
తంబురతోనూ నాట్యములతోనూ ఆమె వెంబడి వెళ్ళగా మిర్యాము వారితో కలిసి ఇట్లు పల్లవెత్తి పాడెను.
ఆమె కొత్త పాట ఎత్తి ప్రభుని స్తుతిస్తుంది. పల్లవెత్తి పాడెను,
యెహోవాను గానం చేయుడి,
యెహోవానే గానం చేయుడి, ఆయనను
ఆయనను మిగుల అతిశయించి జయించెను.
ఆయన మిగుల అతిశయించి జయించాడు. జయం ఎవరికి ఆపాదిస్తున్నారు?
ఆయన
మనమైతే మా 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 వల్లే జరిగింది, నా వల్లనే చెప్పండి, చెప్పండి, చెప్పరే నోరు మీద, నా వల్లనే నేను చేయబట్టికే అని మనం అంటాం. కానీ వాళ్ళు ఏమంటున్నారు?
యెహోవా వలనే జరిగింది.
యెహోవా వలనే ఇది జరిగెను, మిగులు అతిశయించి ఆయన జయించాడు.
గుర్రమును దాని రౌతును సముద్రంలో ఆయన పడద్రోసెను.
దాని రౌతులను ఆయన పడద్రోసెను.
మోషే ఎర్ర సముద్రం నుండి జనులను సాగజేయగా అయిపోయింది.
మోషే ఇరవై ఒకటి వరకు. ఓకే, ఏం చేశారంట వాళ్ళు? ఒకటో వచనం నుంచి ఇరవై ఒకటో వచనం వరకు వాళ్ళు ఏం పాడారట? ప్రభువుని స్తుతించారు, స్తుతి గీతం పాడారు. ఆమేన్. అదంతా చదువుకోండి, అదంతా ప్రభువుని గూర్చినటువంటి మహిమను వల్లిస్తున్న స్తుతి కీర్తన అది. హల్లెలూయా.